Telugu ఓటీటీ వేదికపై శివ కందుకూరి నటించిన 'దేవిక అండ్ డానీ' వెబ్ సిరీస్ త్వరలో విడుదల కానుంది. ఈ సిరీస్ గురించి, ఓటీటీ కంటెంట్ గురించి శివ కందుకూరి చేసిన కామెంట్స్ ఇప్పుడు చూద్దాం. తెలుగులోని ఎంతోమంది యంగ్ హీరోల్లో శివ కందుకూరి ఒకరు. చూసి చూడంగానే, మను చరిత్ర, భూతద్దం భాస్కర్ నారాయణ వంటి డిఫరెంట్ సినిమాలతో అలరించిన శివ కందుకూరి ఓటీటీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. శివ కందుకూరి ఓటీటీ ఎంట్రీ ఇస్తూన్న Telugu romantic comedy thriller web series Devika and Danny. ఈ ఓటీటీ వెబ్ సిరీస్లో శివ కందుకూరితోపాటు సూర్య వశిష్ట మరో హీరోగా చేస్తున్నాడు. హీరోయిన్గా టాలీవుడ్ బ్యూటీ రీతు వర్మ చేసింది. బి. కిషోర్ దర్శకత్వం వహించిన దేవిక అండ్ డానీ సిరీస్ను సుధాకర్ చాగంటి నిర్మాతగా వ్యవహరించి నిర్మించారు. జూన్ ఆరు నుంచి జియో హాట్స్టార్లో దేవిక అండ్ డానీ ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. దేవిక అండ్ డానీ ఓటీటీ రిలీజ్ నేపథ్యంలో రీసెంట్గా రెండు ఎపిసోడ్స్ను మీడియా సమక్షంలో ప్రదర్శించారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో హీరో శివ కందుకూరి ఇంట్రెస్టింగ్ విశేషాలు చెప్పాడు. శివ కందుకూరి మాట్లాడుతూ, వెబ్ సిరీస్ అంటే సాధారణంగా ఎంత వల్గర్ ఉందనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో దేవిక అండ్ డానీ వంటి క్లీన్ స్క్రిప్ట్ను యాక్సెప్ట్ చేయటం గొప్ప విషయానికి. మంచి వాల్యూస్ ఉన్న స్క్రిప్ట్ను ఒప్పుకున్నందుకు జియో హాట్స్టార్ వారికి ధన్యవాదాలు అని అన్నాడు. మంచి కంటెంట్ను అందించటానికి వారు ముందుకొచ్చారు. మా నిర్మాత సుధాకర్ గారికి thanks. సినిమాకు ఏమాత్రం తగ్గకుండా గొప్ప టెక్నికల్ వాల్యూస్తో ఈ సిరీస్ను రూపొందించారు. ఇందులో నేను సుబ్బు అనే పాత్రను పోషించాను అని శివ కందుకూరి తెలిపాడు. దేవిక అనే అమ్మాయి జీవితంలో వచ్చే ప్రతీ పాత్ర ఎలా ట్రావెల్ చేసిందో ఇందులో మనం చూడొచ్చు. సుబ్బు అనే ఫన్నీ పాత్రను చేయటాన్ని చాలా ఎంజాయ్ చేశాను. నాపై నమ్మకంతో నాకు ఇంత మంచి పాత్ర ఇచ్చిన మా డైరెక్టర్ కిశోర్ గారికి thanks. మా అందరినీ ఇంత బాగా చూపించిన మా సినిమాటోగ్రాఫర్ వెంకట్ దిలీప్ గారికి thanks అని కథానాయకుడు శివ కందుకూరి చెప్పుకొచ్చాడు. దేవిక పాత్రను రీతు వర్మ గొప్పగా చేసింది. ఆమె ఇంతకు ముందు చాలా మంచి పాత్రల్లో మనకు కనిపించింది. ఇప్పుడిది మరో మంచి పాత్ర అవుతుంది. సూర్య వశిష్ట్ చేసిన డానీ, తన పాత్రలోని వేరియేషన్స్ను చక్కగా చేశాడు. జూన్ ఆరు నుంచి దేవిక అండ్ డానీ జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. అందరికీ ఈ సిరీస్ నచ్చుతుందనే నమ్మకం ఉంది అని హీరో శివ కందుకూరి తన స్పీచ్ ముగించాడు. చివరగా, దేవిక అండ్ డానీ వెబ్ సిరీస్ క్లీన్ కంటెంట్తో ప్రేక్షకులను అలరించనుందని శివ కందుకూరి తెలిపారు. జూన్ ఆరు నుండి జియో హాట్స్టార్లో ఈ సిరీస్ స్ట్రీమింగ్ ప్రారంభమవుతుంది.